నియోజకవర్గ కేంద్రంలో ఏదైతే గుజరాతీ మార్వాడి గోబ్యాక్ ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఉన్నాం ఈ యొక్క గుజరాతీ మార్వాడీలు ఎక్కడ చూసినా మొత్తం రాష్ట్రంలో మొత్తం వీళ్ళే ఏ చాయ్ పండి చూసినా కోళ్ళు బంగారం దుకాణాలను చూసినా ఏది చూసినా కానీ బేకరీలతో పాటు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనేక రకాల ఇక్కడ విస్తరించడం జరుగుతూ ఉంది ఇక్కడ వ్యాపారాలు వీళ్ళ వ్యాపారాలలో కూడా స్థానికులకు ఎలాంటివి కూడా ఉద్యోగాలు కానీ వాళ్ళ పని పెట్టుకోకుండా కేవలం ఆర్థికంగా దోపిడీ చేయడానికే వీళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ స్థానికులకు తీవ్ర అన్యాయం చేస్తూ ఉన్నారు దీని మీద తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి స్థానికులకు ఎంప్లాయ్మెంట్ కరువుపోతూ ఉన్నది కుల వృత్తులు నాశనం చేస్తూ ఉన్నారు ఇవి చేయడమే కాకుండా దళిత యువకులపై కానీ బీసీలపై కానీ దాడులకు కూడా తెగబడుతున్నారండి మోండా మార్కెట్ దిగి నిదర్శనం అని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం నాలకే నియోజకవర్గంలో కూడా మార్వాడి గోప్యాక్ అనే ఉద్యమాన్ని కూడా మేము ఇక్కడ తీసుకుంటా ఉన్నాం ఈ యొక్క ఉద్యమానికి స్థానికంగా ఉన్నటువంటి వృత్తులకు సంబంధించి వైశ్యులు కానీ కోమట్లు కానీ విశ్వకర్మలు కానీ వడ్రంగిలో కానీ అనేక రకాల కుల వృత్తులు ఈరోజు నాశనం అవుతూ ఉన్నాయి వీళ్ళ వల్ల వీళ్ళు రకమైనటువంటి వస్తువులను అమ్ముతూ చూపుట చేస్తూ గ్లాసులలో పెట్టి లైటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మోసం చేస్తూ ఉన్నారు ఏదైతే బంగారం షాపులు కానీ వీటిని కానీ వీళ్ళు నాటిరకంగా పెట్టి పబ్లిక్ చాలా మోసపోతూ ఉన్నారు దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ప్రభుత్వం కూడా ఈ దీన్ని చర్యలు తీసుకోవాలని కూడా అది మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే వీళ్ళు ఏవరగా జిల్లా స్థాయి నుంచి మొదలు పెడితే గ్రామ స్థాయి వరకు కూడా వీళ్ళు వీళ్ళ వ్యాపారాలు విస్తృ విస్తృతం చేస్తూ ఉన్నారు అలాగే వీళ్ళు కూడా మళ్ళా ప్రభుత్వానికి ఎలాంటి పన్ను కూడా అక్కడం లేదు ఓన్లీ క్యాష్ అంట్రవిల్ ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకుండా ఇట్లాంటి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఈ ఉద్యమం కూడా ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా నడుస్తూ ఉంది దీని జిల్లా స్థాయిలో కూడా అన్ని గ్రామాలకు కూడా మేము వ్యాప్తి చేస్తూ ఉన్నాం నియోగవర్గ కేంద్రాలలో గోబ్యాక్ మార్వాడీస్ అనే నినాదంతో వెంటనే ప్రభుత్వం స్పందించాలి వీళ్ళ వ్యవహారాలపై కమిటీలు వేయాలి ఈ స్థానిక కుల వృత్తులు వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం ఇక్కడ నీళ్ళు తాగుతూ ఇక్కడ కరెంటు ఉపయోగిస్తూ ఇక్కడ ప్రభుత్వ ఖజానా ఉపయోగించుకుంటూ బ్యాంకింగ్ రుణాలు తీసుకుంటూ ఇక్కడి యువతకు ఎలాంటి కూడా ఉద్యోగాలు ఇవ్వడం లేదు ఇక్కడ చూసినా వీళ్ళే ఉంటాయి మొత్తం ఎక్కడ చూసినా వీళ్ళే వ్యాపారం వర్తక వ్యాపారాలు విస్తరించిపోతూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి కిరాణా షాపుల నుంచి మొదలు పెడితే అన్నిటి కూడా మార్వాడీసు ఇక్కడ వ్యాపారాలు చేయడమే కాకుండా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల మీద కూడా వీళ్ళు దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు కులం పేరుతోటి మతం పేరుతోటి చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క అధికార కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద స్పందించాలి అదే ప్రతిపక్ష పార్టీ కూడా స్పందించాలి ఈ బీజేపీ ప్రభుత్వం బీజేపీ బండి సంజయ్ కేంద్ర మంత్రి గారు కూడా వారు మరి ఎక్కడ గెలిచిండో ఓట్లు మా ఓట్లతో గెలిచి ఈ మార్వాడీలకు మద్దతు అంటే బండి సంజయ్ కూడా బండి సంజయ్ మీద కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆయనకు రానున్న ఎన్నికలలో కూడా బుద్ధి చెప్తాం ఆయన మరి మార్వాడీల పక్షం ఉంటాడా మరి తెలంగాణ ప్రజల పక్షం ఉంటాడా చేసుకోవాలంటే అవసరం కూడా బండి సంజయ్ ఉన్నదని కూడా మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీలను కూడా తిరిగనియబోమని కూడా మేము తెలియజేస్తున్నాం మా తెలంగాణ ప్రజల పక్షాన ఉన్న పార్టీలకే మేము మేము మద్దతు ఇస్తాం కానీ ఏదో టూ టూ మంత్రంగా ఓట్ల కోసం దీనికోసం చేస్తామంటే ఈ పార్టీలను కూడా తిరగనీయమని కూడా తెలియజేస్తున్నాం గోబ్యాక్ మార్పడి ఉద్యమాన్ని విస్తరించడానికి కోసం మీరు పూర్తి స్థాయిలో అన్ని కుల సంఘాలు అన్ని ఋతు సంఘాలను కూడా మేము కలుపుకొని ఏదైతే బిజినెస్లు ఉన్నాయో టీ పాయింట్ నుంచి మొదలు పెడితే ఎలక్ట్రికల్ షాపుల ద్వారా మొత్తం త్వరలోనే పూర్తి స్థాయిలో మేము ఒక పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ కూడా నిర్వహించబోతున్నాం ప్రజల మద్దతు కూడా మాకు అన్ని అన్ని రకాల ప్రజల మద్దతు ఉన్నది ఈ ఉద్యమాన్ని కూడా ఎక్కడ విడిచిపెట్టేది లేదు దీన్ని తీవ్రంగా తీసుకపోతా ఉన్నాం ప్రభుత్వాలను గద్దెయించడానికి కూడా మేము ఎనకానబో కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం